హాయ్ హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈ వాక్కాయలు అలాగే దొండకాయలతో మనం పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఈ వాక్కాయల్ని రెండు ముక్కలుగా కట్ చేసి లోపల గింజలు తీసి పక్కన పెట్టుకోవాలండి. అలాగే దొండకాయ ముక్కల్ని మనం కట్ చేసుకుందాం సర్కిల్ షేప్లో. ఇవి కట్ చేసుకున్న తర్వాత మనం పచ్చడిని ప్రిపేర్ చేసుకుందామండి. పచ్చిమిర్చితో ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కల్ని అలాగే ఈ వాక్కాయల్ని ఇలా కట్ చేసుకున్నామండి, గింజలు తీసి పెట్టుకున్నాము. ఈ పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చితో చేసుకుందాం ఈ చట్నీని. ఫస్ట్ ఈ పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసుకుని మనం ఆయిల్లోకి యాడ్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకున్నాం అండి. దీనిలోకి ఆయిల్ యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు దీనిలోకి పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాం అండి. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయాయండి. ఇవి మనం మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్లోకి దొండకాయ ముక్కలను అలాగే వాక్కాయ ముక్కలు కూడా దీనిలోకి యాడ్ చేసుకుందాం అండి. ఈ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందామండి. దీనిలోకి ఇంకా చింతపండు ఏం అవసరం లేదండి, వాక్కాయల పులుపు సరిపోతుంది మనకి. ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుందాం దీనిపైన. ఒకసారి మూత ఓపెన్ చేసి చూసుకుందామండి. ఇగోండి మనకి సగం మగ్గిపోయాయండి దొండకాయ ముక్కలు అలాగే వాక్కాయ ముక్కలు. దీనిలోకి ఒక స్పూను పసుపు, ఒక పావు టీ స్పూను సారీ అండి ఒక టీ స్పూను సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపుని దీనిలోకి యాడ్ చేసుకుందాం. కలుపుకుందామండి దీన్ని. ఇలా కలుపుకుని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం ఈ ముక్కల్ని. కలుపుకున్నాం కదండి, దీని మీద మూత పెట్టుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే ఇవి చక్కగా మగ్గుతాయండి లోపలికల్లా. మూత ఓపెన్ చేసి చూసుకుందామండి ఒకసారి. ఇదిగోండి మనకి వాకాయ ముక్కలు అలాగే దొండకాయ ముక్కలు ఫ్రై అయిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు చల్లారి పెట్టుకున్న తర్వాత మనం ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం అండి. ఇప్పుడు ఇప్పుడు ఈ ముక్కలు చల్లారిపోయాయండి, పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాం కదండి. దీనిలోకి దొండకాయ ముక్కలు అలాగే వెల్లుల్లిపాయలు జీలకర్ర యాడ్ చేసుకుందామండి. దొండకాయ ముక్కలను యాడ్ చేసుకున్నాం కదండి, దీనిలోకి వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకుందాం. అలాగే ఒక స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకుందాం. జీలకర్రని యాడ్ చేసుకున్నాం, అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నామండి. ఇప్పుడు దీనిలోకి నేను ఒక పావు చెక్క కొబ్బరిని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. కొబ్బరి ముక్కలను కూడా యాడ్ చేసుకున్నామండి. వీటిని ఇప్పుడు వాటర్ ఏమి యాడ్ చేయకుండా మనం గ్రైండ్ చేసుకోవాలి. స్టెప్ ముందుకు కాకుండా వెనక్కి రెండు మూడు సార్లు వేస్తే మనకి ఈ రోట్లు రుబ్బినట్టుగా పచ్చడి అనేది వస్తుందండి. ఇప్పుడు వీటన్నిటిని గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి పచ్చడిని ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదండి కచ్చా పచ్చాగా. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందాం.
స్టెప్ ఎదరికేస్తే మనకి బాగా మెత్తగా గ్రైండ్ అయిపోతుందండి. అలా కాకుండా వెనక్కి రెండు మూడు సార్లు స్టెప్ ఆఫ్ ఆన్ చేసుకుంటే ఇలా కచ్చా పచ్చాగా రోట్లో రుబ్బినట్టుగా గ్రైండ్ అవుతుందండి. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని అదే బండిలో మనం ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నామండి. దీనిలో తాలింపు దినుసులు యాడ్ చేసుకుందాం. రెండు ఎండుమిర్చి అలాగే తాలింపు దినుసులను యాడ్ చేసుకున్నాం అండి. ఇవి సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాం. దీనిలో కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం అండి. తాలింపు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి పచ్చడిని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని దీనిలోకి యాడ్ చేసుకుని కలుపుకుందాం. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని తాలింపులోకి యాడ్ చేసాం కదండి, ఇలా కలుపుకుందాం. ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం అండి. మనకి వెరీ ఈజీ అండ్ టేస్టీగా ఈ దొండకాయ అలాగే వాక్కాయతో పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. ఒకసారి తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇప్పుడు వాక్కాయ సీజనే కదండి, దొండకాయలు అంటే మనకి ఎప్పుడూ దొరుకుతాయి. ఒకసారి వాక్కాయలు మీరు తెచ్చినప్పుడు ఇలా ఒకసారి దొండకాయలు వాక్కాయలు అలాగే కొబ్బరిని కూడా యాడ్ చేయండి, టేస్టీగా ఉంటుంది. కొబ్బరి లేకపోతే కొంచెం పల్లీలైనా యాడ్ చేసుకుని చేసుకోండి, చట్నీ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేయండి, అలాగే ఈ లింక్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.